ఏంటి నాని, బయటికి పోయి వచ్చినావు, పోయి వచ్చి అంత బాధగా జాగింగ్ పోయి వచ్చి అంత బాధగా కూర్చున్నావు, ఏమైంది?
పక్క రూమ్లో నాతో పాటు జాగింగ్కి వచ్చే సార్ ఉన్నారు.
అవును, సారు ఉన్నాడు పక్క సారు. నాకు కూడా ఆ, ఓ రో- ఓ రోజు మిర్చి బజ్జీలు కొనిచ్చిండు, ఓ రోజేమో అవేంది ఆ, పల్లికాయలు ఇచ్చిండు.
ఉమ్.
చాలా మంచోడు ఉండేలే. ఏమైంది?
ఆ సారు కోమాలోకి వెళ్ళినారు.
Uh-oh.
అబ్బా, యో డబ్బు ఉన్నోళ్ళు ఎక్కడికైనా పోతారా? కోమాలకు పోతారు, ఇంకో కాడికి పోతారు. డబ్బు ఉన్నోళ్ళు ఎక్కడికైనా పోతారు, వాళ్ళు అదృష్టవంతులు రా. దానికి బాధపడడు ఎందుకు?